మహాజన రాష్ట్ర సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు కార్యక్రమం కడప కలెక్టరేట్లో రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రిక్షా కార్మికులు, హమాలీలు, వలసకు వలస కార్మికులు, అడ్డా కూలీలుగా పనిచేసే వ్యక్తులు, అలాగే రోడ్లపైన చెప్పులు కుట్టే కార్మికులు, వీళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా వలస కార్మికులు, హమాలీలు, రిక్షా కార్మికులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఏర్పాటు చేసే విధంగా మా డిమాండు. అదేవిధంగా రోడ్లపైన చెప్పులు కుట్టే కార్మికులు వాళ్ళు లిడ్ క్యాప్ సంస్థ ద్వారా వాళ్లకు రోడ్ల మీద దుమ్ము ధూళి కాకుండా, దుమ్ము ధూళికి లేకుండా, వాతావరణ పరిస్థితులు ఇబ్బందులు గురి కాకుండా వాళ్లకు లిడ్ క్యాప్ సంస్థ ద్వారా రూములు కట్టేయడమా, లేదంటే రేకుల షెడ్లు ఏర్పాటు చేపించడమా, లేదంటే గిన ఇనుప బంకులు ఆరు ఇంటూ ఏడుకు ఏర్పాటు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలన్న కాన్సెప్ట్తో ఈరోజు కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఏర్పాటు చేయాలన్న అంశం మీద రావడం జరిగింది. అలాగే తదుపరి ఇరవై ఏడు జిల్లాల వారీగా కూడా ప్రణాళికలు ముందుకు తీసుకుంటాం. ఖచ్చితంగా ఈ వలస కూలీలు, వలస కార్మికులు, హమాలీలు, ఎవరైతే చెప్పులు కుట్టే కార్మికులు, రిక్షా కార్మికులు, ఎవరైతే ఈ నాలుగు కేటగిరీలో పనిచేసే వ్యక్తులు ఉన్నారో వీళ్ళందరూ చాలా వరకు పేదరికంలోనే ఉన్నారు. ఇవి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గమనించాల్సిన విషయం. దాదాపు వలస కార్మికులు, చెప్పులు కుట్టేవాళ్ళు, రిక్షా కార్మికులు, హమాలీలు కొన్ని ఏళ్ల నుండి వాళ్ళ జీవన విధానాలు అలాగే కొనసాగుతూనే ఉన్నాయి. వాళ్ళ జీవన విధానాలతో పాటు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కానీ, వాళ్ళ పిల్లల చదువుల విషయంలో కానీ చాలా వరకు మార్పులు చేసు చేర్పులు చేసుకోలేక ఇంకా ఇబ్బందులు ఉండే ఉండే ఉన్నారు. కాబట్టి దాదాపు ఒక్కొక్క సెంటర్లలో ఐదు వందల మంది, మూడు వందల మంది, నాలుగు వందల మంది వలస కార్మికులు కొన్ని చుట్టుపక్కల ప్రాంతాల నుండి కడప పట్టణానికి ఏర్పాటు చేసుకొని కడపలో సంధ్యా సర్కిల్ కానీ, అప్సరా సర్కిల్ కానీ, నాగరాజుపేట కానీ, పాత మార్కెట్లో కానీ అడ్డాలుగా ఏర్పడి వాళ్ళ జీవనాలకు ఆ రోజుకు ఆ రోజు బతికే విధంగా, జీవించే విధంగా ఉన్నారు. అలాగే ప్రొద్దుటూరులో కానీ, మన కడప జిల్లాలో రాజంపేటలో కానీ వలస కూలీలు, వలస కార్మికులు పనిచేస్తారు. అలాగే రిక్షా కార్మికులు స్వాతంత్రం రాకముందు నుండి ఎన్నో విధాలుగా ప్యాసింజర్గా ఉండే ఒక రిక్షా కార్మికులు ఈరోజు లగేజీ రిక్షాలుగా మారి చాలా వరకు ఇబ్బందులు గురవుతున్నారు. వాళ్ళు మార్కెట్లలో కూరగాయలు అవి ఇవి తోలుకుంటూ వాళ్ళ జీవనాలు ఉన్నాయి. అలా అదేవిధంగా హమాలీలు చాలా ఏరియాలో గోడౌన్లలో కానీ, రైస్ మిల్లుల్లో కానీ, మార్కెట్లలో కానీ, మండి బజార్లలో కానీ మూటలు మోసుకుంటూ వాళ్ళ జీవన విధానాలు కొనసాగుతూనే ఉన్నాయి. అలాగే చెప్పులు కుట్టే కార్మికులు వాళ్ళ జీవన విధానాలు కూడా రోడ్లపైనే వాళ్ళ జీవితాల జీవితాలన్నీ పూర్తిగా అట్లనే కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ నలుగురి కార్మికులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అండదండగా ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు పింఛన్లు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు రూములు కట్టించి రేకుల షెడ్లు ఏర్పించి అన్ని విధాలుగా ఇబ్బందులు లేకుండా చొరవ తీసుకోవాలని మహాజన రాష్ట్ర సమితి ఒక విజ్ఞప్తితో ఈలో ఈరోజు మీడియా పరంగా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ వాళ్ళందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ మన కలెక్టర్ గారికి కూడా ఒక వినతి పత్రం రిప్రజెంటేషన్ ఇవ్వాలనే అంశం మీద ఈరోజు తెలియజేస్తాను.
నమస్కారం. నా పేరు అప్పపోగుల ఎల్లయ్య, కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ కడప జిల్లా సెక్రటరీని. ఈ కార్మికులకందరికీ పెన్షన్లే కాకుండా సొంత ఇల్లులు, పిల్లలకు స్కాలర్షిప్లు అవన్నీ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. తర్వాత ఇంకొకటి ఏంటంటే రిక్షా రిక్షా కార్మికులు తొందరగా వాళ్ళ కళ్ళ నొప్పులు వస్తాయి. చెప్పులు కుట్టే కార్మికులు రోడ్లపైన కుడుతూ ఉంటే దుమ్ములు ధూళికి వాళ్ళు కూడా తొందరగా కూలిపోతున్నారు. ఇలాంటి వాళ్ళకల్లా రక్షణ కల్పించాల్సి కల్పించాలని ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే.